జై జై ఆటో వాలా. ఆటో కుటుంబాలను వెంటనే, ఉపాధి కోల్పోయిన ఆటో కుటుంబాలను వెంటనే, ఉపాధి కోల్పోయిన ఆటోలను వెంటనే. జై ఆటో, ఆటో కార్మికులు.
ఏమిరా యాదగిరి, నీ ఆటో అయితే
ఆటో వాలా, జై ఆటో వాలా, జై జై ఆటో,
రేపు ఇట్లా జరగకుంటే revanth reddy గారు మీకు దండం పెడుతున్నా, రేపు నక్సలైట్లు అవుతామా, దొంగతనం చేస్తామా, మేము ఇట్లా మా ఆటోలు ఇట్లా చేయలేకుంటే మేము ఏం చేస్తామో మాకే తెలియదు.
జై ఆటో. ఏం చెయ్యరాదు, ఉపాధి లేదు, వంద రూపాయలు వస్తలేవు.
అది కూడా చేస్తున్నాము. మేము ఉపాధి లేకుంటే మేము నక్సలైట్లు అవుతాము, నక్సలైట్లు అవుతాము, దొంగతనం చేస్తాము, అన్నీ చేస్తాము.
దయచేసి ఏదైనా చేయమను లేదు.
మా దగ్గర అన్ని దమ్ములు ఉన్నాయి. కాకపోతే మీ ప్రభుత్వం మా నిజాయితీగా బతున్నాము, మా పిల్లల్ని చదువుకున్నాకు పది రూపాయలు వసూలు చేసుకుని బతున్నాము.
నిజాయితీగా బతుకుతున్నాం, నిజాయితీగా మూడు రూపాయలు పది రూపాయలు వసూలు చేసి బతుకుతున్నాం. దీనికి పరిష్కారం చేయమని చెప్పారు.
రేపు పొద్దుగాల మీరు మాకు పరిష్కారం ఏదైనా చేస్తే మీకు మా చేతులెట్టి దండం పెడతాము. revanth reddy గారు ప్లీజ్ సారు, మీరు మీకు మాకు ఏదన్నా కూడా ఉపాధి కల్పించాలి. నేను ఏం చేయాలి చెప్పు? ఇప్పుడు నా నేను చేస్తేనే ఇప్పుడు నా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించాలనుకుంటే నెలకు పదివేల రూపాయలు కట్టాలి నేను. ఇప్పుడు దానికి నేను పరిష్కారం ఏంటిది? revanth reddy గారికి మేము నమస్కారం చేస్తున్నాము, మాకు ఏదైనా ఉపాధి కావాలని చేస్తున్నాము. ఇప్పుడు నాకు నేను ఏమన్నా చేయాలనుకుంటే ఇప్పుడు నాకు డీజిల్ కూడా తెచ్చుకున్నా నేను, ఈయనే కాలబెట్టుకుంటాను నేను బండి. అది మాత్రం మాత్రం ఈ అందరికీ మా ఆటో వాళ్ళందరికీ ఏదన్నా ఉపాధి కల్పిస్తే ఇట్లా కాదు ఇట్లా ఈ రెండు ఆయన ఎంత ఇస్తాడో అంత, కాకపోతే ఇది బంద్ చేస్తాడా? అరవై ఏళ్ళలో ముసలోళ్ళకు ఫ్రీ చేయని, స్కూల్ పిల్లలకు ఫ్రీ చేయని, నో ప్రాబ్లం. స్కూల్ పిల్లలు ఇప్పుడు చదువుకుంటుర్రు, వాళ్ళకి ఏంటంటే బాగా ఇబ్బంది అవుతుంది. పాసులు తీసుకొని వాళ్ళకి బస్సులు అందుబాటులో లేవు, దొరుకుతలేవు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుర్రు. అరవై ఏళ్ళకి ఇస్తే ఏం కాదు పిలిపి, కానీ ఇప్పుడు జాబ్ చేసేటోళ్ళకు వాళ్ళు ట్యాక్సీలో పోయేటోళ్ళు బస్సులో వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వాళ్ళకి ఉపాధి కలుగుతుంది. మాకేం లేదు, మేము ఇంత బాధపడుతున్నాము. ఇప్పుడు ఎంతోమంది ఆడపిల్లలు ఉండోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు మేము చదివించుకోవాలంటే డబ్బులు లేవు. ఇప్పుడు మూడు నెలలు అవుతుంది, ఏం లేదు. చెప్తుండు ఇస్తా ఇస్తా అని, ఏం పరిష్కారం లేదు. దానికి ఏమైనా దయచేసి revanth reddy గారు మీకు నమస్కారం చేస్తున్నా, దానికి ఏమైనా పరిష్కారం చేయండి.
మా పోలీస్ శాఖ వాళ్ళకి అందరికీ ఇవాళ వచ్చిండ్రు. మా బాధలేంతో చెప్పుకుందామని ఇవాళ మా రాష్ట్ర నాయకత్వం ఇవాళ రాష్ట్ర బంద్కు పిలిపించింది. దానికి మేమందరము దానికి సపోర్టుగా ఇవాళ మేము ఆటోలో అందరము ఈ గంభీరావుపేట మండలానికి సంబంధించిన మా ఊర్లన్నీ బంద్ పాటించి ఇలా రోడ్ల మీద వంటలు చేసుకొని వంట వార్పులు చేసుకొని బిచ్చం అడుక్కొని మేము ఇలా బాధపడుతున్నాము. ఈ మూడు నెలల నుంచి కూడా ఈ యొక్క వచ్చిన కొత్త ప్రభుత్వం, కొత్త మా ముఖ్యమంత్రి గారు మా పైనే మొదటి పిడుగు వేసిండ్రు. అయినా సహనం పాటిస్తూ మూడు నెలల నుంచి ధర్నాలు, రాస్తారోకోలు, రోడ్డు మీదకి వచ్చి విన్నవిస్తున్నా కూడా మా మీద ఎలాంటి స్టేట్మెంట్ లేదు, మా పరిష్కారం కూడా లేదు. కాకపోతే మొన్న జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశంలో ప్రతిపక్షాలు అడిగినటువంటి ప్రశ్నలకు వాళ్ళు మా ఆటోలు ఎక్కినందుకు ఎక్కినోళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు ఆటోలు ఎక్కిర్రు, కానీ మా మానం తీసిండ్రు. మమ్మల్ని చులకన చేసి చులకనగా చిన్న చిన్నగా చూసుకుంటూ మమ్మల్ని ఎలా అసెంబ్లీలో మా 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 మమ్మల్ని చిన్న చూపు చూసిండ్రు. కాబట్టి మేము ఇప్పటికైనా ఇప్పటికైనా అంటున్నాము, మేము నిజాయితీగా సమాజంలో మా భార్య పిల్లలను మేము ప్రయాణికులను తీసుకుపోయి వాళ్ళకు మంచిగా వాళ్ళని ఇంట్లో ఇచ్చి పెడతాం. మూడు రూపాయలు పది రూపాయలు వసూలు చేసుకొని మేము డబ్బులు తీసుకుపోయి ఇంట్లో ఇంటికాడ మా బెళ్ళ పిల్లలకి ఇచ్చుకొని మూడు పూటల అన్నం మేము నిజాయితీగా తినుకుంటా మంచి పౌరులుగా telangana లో ఇవాళ మా ఆటో కార్మికులు జీవనోపాధి కొనసాగిస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం మొట్టమొదటి ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని రోడ్ల పాలు చేసింది. కావున అయినా మేము శాంతియుతంగా రెండు చేతులు పెట్టి మా పిల్లలు మళ్ళందరూ అడుగుతున్నా కూడా మా మమ్మల్ని మమ్మల్ని వాళ్ళు కనికరించే నాయకుడు లేడు. అయ్యా revanth reddy గారు, congress ప్రభుత్వం, congress వాళ్ళని కూడా అడుగుతున్నాము, దయచేసి మేము మిమ్మల్ని ఏం విమర్శించడం లేదు, దయచేసి మా మీద కూడా ఒక ప్రకటన చేసి మాకు ఉపాధి కల్పిస్తారని మేము అనుకుంటాము అనుకుంటున్నాము. కానీ మమ్మల్ని చులకన చేసి మన చిన్న చిప్పు చేసి ఆఫ్టర్ ఆల్ ఆటోలు తాగొచ్చే ఆటోలు కాలబెట్టుకుంటాండ్రు, ప్రతి పక్షాలు వీళ్ళను రెచ్చగొడుతుండ్రు అన్నది మమ్మల్ని మాతో మీరు ఇట్లా అనకండి. కాబ కాక మా మీద దయదలచండి. ఎంతమంది కార్మికులు ఇవాళ గంభీరావుపేట జమ అయినరు, రాష్ట్రంలో ఎంతమంది కార్మికులు ఉన్నారు. మా బాధ మేము కూడా telangana లో పుట్టినటువంటి ఈ బిడ్డలం. మీరు ఒకరిని చూస్తూ ఒకరిని చూడక చూడకుండా ఉంటే మంచిది కాదు. మేము కూడా ఓటు వేసినాము, ఇక ముందు కూడా ఓట్లు వేస్తాము. కాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి, పార్లమెంట్ ఉన్నాయి, అసెంబ్లీ ఈ మన సర్పంచ్లు ఉన్నాయి.
మా సమస్య గొంతు పోతాంది, రేపు పానం కూడా పోతుంది. ఇదే రకంగా మీరు ప్రకటన చేయకపోతే ఇప్పుడు గొంతు పోతాంది. మూడు నెలల నుంచి చేతిలో పైస లేదు, ఈఎంఐలు లేవు, కొంత ఆటోలు గుంజుకుపోయే పరిస్థితి ఉన్నది. ఈ గుంజుకపోవడం ఎందుకు, కాలబెట్టుకునే శరణం అన్నట్టు కడుపులోకి వెళ్ళి మంట వెళ్తుంది. మాట్లాడదామంటే ఇలా పొద్దుటి నుంచి మా సోదరులు ఏ అన్నము తిప్పలు లేకుండా ఇలా పొద్దుటి నుంచి పడిగాపులు ఈడ పడి రాష్ట్ర బంధుకు మేము సపోర్ట్గా ఈడ నిలబడ్డాము. తక్షణమే రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది.